ఛానలుకి స్వాగతం. జనవరి మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో 5 మంచి పనులు జరుగుతాయి. అలాగే ఒక సమస్య కూడా వస్తుంది. ఈ విధంగా జరగటాన్ని ఆపటం ఎవరితరం కాదని చెప్పుకోవాలి. అయితే 2024వ సంవత్సరం మొదటి మాసం అంటే జనవరి మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే 5 మంచి పనులు ఏంటి, అలాగే ఏ సమస్య వారిని వెంటాడబోతుంది, అలాగే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి వీరు చేయవలసినటువంటి దేవతారాధన, అలాగే వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక వీరు ఎప్పుడూ కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని పోటీగా తీసుకుని అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకాన్ని జనవరి మాసంలో కనుక చూసినట్లయితే వీరి జీవితంలో 5 మంచి పనులైతే జరగబోతున్నాయి. అయితే వీరి జీవితంలో జరగబోయే 5 మంచి పనుల విషయానికి వచ్చినట్లయితే కనుక ముఖ్యంగా విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న తులారాశికి చెందిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అలాగే వివాహం జరిగిన వారు కావచ్చు. అంటే మీరు ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారా, లేకపోతే అక్కడే స్థిరపడాలనే ఆలోచనతో వెళ్ళాలి అనుకుంటున్నారా, అక్కడ మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? కానీ ఈ సమయంలో మీ యొక్క కల మాత్రం నెరవేరుతుందనే చెప్పుకోవాలి. వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలను మీరు ముమ్మరం చేస్తారు. అతి త్వరలో దీనికి సంబంధించిన శుభవార్తనైతే ఈ తులారాశి జాతకులు జనవరి మాసంలో వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి ఊహించని విధంగా మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా కూడా డబ్బు సర్దుబాటు అవుతుంది. ఈ విధంగా మీరు ఎన్నో రోజుల నుండి కంటున్న కలను ఈ సమయంలో సాకారం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా జనవరి మాసంలో విదేశాలకు వెళ్ళటానికి మీరు ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక మంచి పని ఏమిటి అంటే కనుక వివాహ యోగం. అంటే వివాహం కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్న తులారాశి జాతకులు, అంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు రావటం అనేది కనిపిస్తుంది. ఆ యొక్క సంబంధం ఏ విధంగా ఉంటుందంటే మీకు అన్ని విధాలుగా మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి సెట్ అవుతుందనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క మనస్తత్వం తన యొక్క మనస్తత్వంతో మ్యాచ్ అవుతుంది. అదేవిధంగా మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ అయితే ఉన్నాయో, అంటే మాకు ఇటువంటి భాగస్వామి కావాలని స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎటువంటి రిక్వైర్మెంట్స్ ని కలిగి ఉన్నారో అటువంటి రిక్వైర్మెంట్స్ తో మీ యొక్క జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఎంతో సంతోషమైన సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు జనవరి మాసంలో. దీనికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తొందరగా పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుని అతి త్వరలో పెళ్లి జరిగే అవకాశాలు కూడా ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే మరొక మంచి పని ఏమిటి అంటే కనుక సంతాన యోగం. అంటే సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నవారు, కొన్ని సంవత్సరాలుగా కావచ్చు, నెలలుగా కావచ్చు ఎదురు చూస్తున్న తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ జనవరి మాసంలో దీనికి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు దాన ధర్మాలు చేసినట్లయితే కనుక ఆ పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. దీని ద్వారా మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ జనవరి మాసంలో చక్కటి శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక మంచి పని ఏమిటి అంటే కనుక ఉద్యోగస్తులకి ప్రమోషన్. అంటే ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఒకే కార్యాలయంలో మీరు ఎంతో కాలంగా పనిచేస్తున్నారు. పని విషయంలో ఎంతో డెడికేటెడ్గా ఉంటారు. తోటి ఉద్యోగస్తులతో కూడా ఎంతో కలివిడిగా కలిసిపోతూ ఉంటారు. కానీ మీ శ్రమకు తగిన ఫలితం మాత్రం మీకు దొరకటం లేదు. అలాగే మీ యొక్క పనిని కానీ, అలాగే మీ యొక్క మనస్తత్వాన్ని కానీ గ్రహించి ఎవరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేయటం లేదు. ఈ విధంగా ఎన్నోసార్లు మీరు నిరాశకి లోనైన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో అత్యధికంగా ఉన్నాయి. అయితే ఈ సమయంలో చూసినట్లయితే మీ జీవితంలో చక్కటి ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. ఎన్నో రోజులుగా మీ యొక్క శ్రమను గుర్తించని మీ పై అధికారులు కావచ్చు, మీ కార్యాలయంలోని ప్రతి ఒక్కరూ, మీ తోటి ఉద్యోగస్తులు అందరూ కూడా మీ శ్రమను గుర్తిస్తారు. మీ కార్యాలయానికి మీ వల్ల ఒక మంచి పేరు వస్తుంది. ఈ విధంగా మీ శ్రమను వారు గుర్తించి మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారు మీ యొక్క ఆర్థిక పెరుగుదల గురించి, అలాగే మీ ప్రమోషన్ గురించి ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలైతే మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు ఒకే కార్యాలయంలో పనిచేస్తూ అర్హత ఉండి కూడా ప్రమోషన్ పొందుకోలేకపోయిన వారు ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక మంచి పని ఏమిటి అంటే కనుక తులారాశి జాతకులు ఎవరైతే ఎంతో కాలంగా వ్యాపారాన్ని అభివృద్ధి పరచాలని కావచ్చు, అంటే చిన్న వ్యాపారం ఉంది, దాన్ని విస్తరించాలి అనుకుంటున్నారు, అభివృద్ధి పరచాలి అనుకుంటున్నారు, కానీ డబ్బుకు సంబంధించి సమస్య ఉంది, అలాగే మంచి భాగస్వాములు లభించటం లేదు, లేకపోతే కొంతమందికి కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించటం లేదు. మీరు ఒంటరిగా వ్యాపారాన్ని విస్తరించటం కానీ, ఇంకా కొత్త వ్యాపారాల్ని మొదలు పెట్టడం కానీ ఇది ఒక మీకు సవాల్గా మారిందనే చెప్పుకోవాలి. కానీ ఈ సమయంలో ఊహించని విధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఊహించని విధంగా మద్దతు లభించడంతో పాటు ఆర్థిక సహాయం కూడా మీకు అందుతుంది. చక్కటి భాగస్వాములు లభిస్తారు. మంచి ఆలోచన శక్తి మీకు పెరుగుతుంది. ఈ విధంగా మంచి నిర్ణయం తీసుకుని మీ జీవితంలో ఈ సమయంలో ఒక చక్కటి నిర్ణయం అయితే మీరు తీసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడం కానీ, లేకపోతే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, ఆర్థిక పరంగా మీ యొక్క అభివృద్ధికి ఒక ముందడుగు వేయటం కానీ ఈ మాసంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా 5 మంచి పనులైతే ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఈ జనవరి మాసంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇవి మీకు చాలా ఆనందంగా కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో ఇటువంటి శుభ ఫలితాలను మీరు మునుపెన్నడూ చూడలేదనే చెప్పుకోవాలి. ఆ విధంగా మీరు ఉండే వాతావరణాన్ని బట్టి, మీరు చేసే పనిని బట్టి, మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఒక శుభవార్తనైతే వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా 5 మంచి పనులు మీ యొక్క జాతకంలో జరుగుతాయి. అయితే ముఖ్యంగా ఒక సమస్య కూడా మిమ్మల్ని వెంటాడబోతుంది. కాబట్టి తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు అత్యంత సన్నిహితులుగా ఉన్న బంధువులతో విడిపోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అంటే వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు జరగటం మూలంగా మీరు మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేస్తూ వారితో మీ బంధాన్ని తెంచుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇది మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత మీరు ఎంత బాధపడ్డా కానీ లాభం అనేది ఉండదు. మానసికంగా మీరు దీనివల్ల ఎంతో కృంగిపోతారు. ఎందుకంటే వారు మీ జీవితంలో అంత ప్రత్యేకమైన వ్యక్తులు, అంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తులు. కాబట్టి ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే ఎటువైపు సపోర్ట్ చేయాలి అని ఆలోచించకుండా ఏది న్యాయమో ఆ పక్క మాట్లాడండి. అలాగని అందరి ముందు మీ యొక్క జీవిత భాగస్వామిని కానీ లేకపోతే వారిని కానీ మందలించకూడదు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు ఉన్నా కానీ సమస్యను అక్కడ కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు వారికి నచ్చజెప్పటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని అందరి ముందు ఒక్కరి మనస్సు నొప్పించే విధంగా ప్రవర్తించకూడదు. ఈ విధంగా ప్రవర్తిస్తే కనుక సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విధంగా చాకచక్యంగా వ్యవహరించాలి. అంటే గొడవ జరిగే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆపటం ఎవరితరం కాకపోయినప్పటికీ సమస్య తీవ్రత తగ్గించడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి జాతకులు జనవరి మాసంలో మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న బంధువులతో గొడవలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ గొడవ తీవ్రత తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే తులారాశి జాతకులు హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయాలి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శని ఆలయానికి వెళ్లి శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి. చూశారు కదండి, జనవరి మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయే 5 మంచి పనులు ఏంటి, అలాగే ఒక సమస్య వస్తుంది, ఆ సమస్య తీవ్రతను ఏ విధంగా తగ్గించాలి, ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.